Hello friends, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే బోటీ కర్రీ. ఈ బోటీ కర్రీని ఈ ప్రాసెస్లో తయారు చేసుకున్నామంటే స్మెల్ కూడా రాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే అన్నంతో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది. నెక్స్ట్ బోటీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ఇక్కడ నేను అరకిలో బోటీని తీసుకున్నాను. ఈ బోటీని ఆల్రెడీ షాప్ అతను క్లీన్ చేసి ఇచ్చేశారు. కానీ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా ఇచ్చేయడం వల్ల ఇక్కడ నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. బోటీని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఈ బోటీని నీట్గా కడుక్కోవాలి. గడ్డ ఉప్పుతో బోటీని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది పోతుంది. బోటీని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా పసుపు సాల్ట్ మొత్తం పట్టేటట్లు ఈ విధంగా కలుపుకొని సైడ్కి పెట్టుకుందాం. అరకిలో బోటీకి మీడియం సైజులో ఉన్న నాలుగు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ పసుపు సాల్ట్తో కలుపుకున్న బోటీని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న బోటీని మంటని హై ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. బోటీ ఇలా ఫ్రై అవుతూ ఉండగా బోటీ కర్రీ కోసం మసాలాని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇందులో ఒక వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఈ వీడియోలో చూపిస్తున్నట్లు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, నాలుగు ఇలాచి, అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న మసాలాలన్నింటినీ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మసాలాని ఇప్పుడు సైడ్ పెట్టుకుందాం. బోటీ కర్రీ కోసం ఇలా మసాలాని తయారు చేసుకుని వేసుకున్నామంటే బోటీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు స్మెల్ కూడా ఏమీ రాదండి. నెక్స్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బోటీని ఫ్రై చేసుకుంటున్నాం కదా, ఈ బోటీని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని సైడ్ పెట్టుకుందాం. బోటీని ఇలా ముందే ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల బోటీ కర్రీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగుండా ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఇందులో వేసుకోవాలి. ఈ మసాలాని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసుకుని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలకి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగుండా ఫ్రై చేసుకున్న బోటీని వేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఓ రెండు నిమిషాలు ఈ మసాలా అంతా ఈ బోటీకి పట్టేటట్లు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న బోటీలో ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ బోటీని ఫస్ట్ పసుపు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా, అందుకనే ఇప్పుడు పసుపు సాల్ట్ వేసుకోలేదు. దీంట్లో లాస్ట్లో వాటర్ వేసేటప్పుడు సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. బోటీని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకుని ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకున్న తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకుని మంటిని హై ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ పైన మూత తీసుకొని ఇందులో కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ బోటీ కర్రీని ఒక రెండు నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. అంతే అండి, బోటీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.